ప్రభునందు ప్రియమైనటువంటి దేవుని బిడలారా, అనుదినము జీవవాక్కులు వింటున్న మీకు ప్రత్యేకమైన వందనాలు. గలతీ పత్రిక 2వ అధ్యాయం 15 నుంచి 21 వచనం విపులమైన యూదా ధర్మశాస్త్రం అన్న అంశం మీద మనం 20 వచనాలు ధ్యానం చేశాం. చివరిగా 21వ వచనం ఈరోజు ధ్యానం చేద్దాం. నేను దేవుని కృపను నిర్ధకం చేయను. నీతి ధర్మశాస్త్రం వలన అయితే ఆ పక్షమందు క్రీస్తు చనిపోయినది నిష్ప్రయోజనమే. దేవుని బిడ్డలారా, ఇక్కడ పౌలు ఏం చెప్తున్నాడంటే, కేవలం దేవుని యందు విశ్వాసము ద్వారా అంటే కృప ద్వారానే మనం రక్షింపబడ్డామే తప్ప క్రియల మూలంగా కాదు. ఒకవేళ మీరనుకున్నట్టు నేను దేవుని కృపను నిర్ధకము చేయను, నీతి ధర్మశాస్త్రము వలనైతే ఆ పక్షమున యేసు ప్రభు చనిపోయి ఏం ప్రయోజనం? ఆయన పరలోకాన్ని విడిచిపెట్టి, దేవునితో ఉన్న సమానమైన భాగ్యాన్ని విడిచిపెట్టి, మానవుని యొక్క ఈ యొక్క పోలికలో దాసుని స్వరూపం ధరించి తను తాను రిక్తునిగా చేసుకుని 33.5 సంవత్సరాలు ఘోరమైన బాధ శ్రమ అనుభవించి ఆయన అందరి పాపాలు ఆయన మీద వేసుకుని సిలువలో యజ్ఞమయ్యి ఆయన మూడో దినము ఇదంతా వేస్ట్ అయిపోతుంది కదా. ధర్మశాస్త్రం మూలంగా ఒకవేళ మనం నీతిమంతులమైతే, క్రియల మూలంగా ఒకవేళ నీతిమంతులమైతే, ఇక యేసు ప్రభు ఇంత భయంకరమైన శ్రమ సిలువలో అనుభవించడం ఎందుకు? ఆయన శరీరధారిగా పరలోకం నుంచి భూలోకానికి రావడం ఎందుకు? మనందరి కొరకు సిలువలో యజ్ఞం అవడం ఎందుకు? ఇదంతా వేస్ట్ అయిపోతుంది కదా అన్న గొప్ప సత్యాన్ని గలతీ సంఘస్థులకు తెలియచేస్తున్నాడు. ఓ గలతీ ప్రజలారా, మీరు మోసపోవద్దు. యేసుక్రీస్తునందు విశ్వాసమే మనల్ని రక్షించింది కానీ ధర్మశాస్త్ర సంబంధమైన క్రియలు అంటే బలులు, ఆ యొక్క సబ్బాతు పండుగలు ఇవేమి మనల్ని రక్షించలేదు. ఈ ఆచారాలు మనల్ని రక్షించలేదు. ఈ శరీర సంబంధమైనటువంటి ఆరాధన మనల్ని రక్షించలేదు. కేవలం యేసుక్రీస్తునందు విశ్వాసమే మనల్ని రక్షించింది. ఒకవేళ మీరు అనుకున్నట్టు ధర్మశాస్త్ర క్రియల మూలంగా రక్షింపబడితే యేసుక్రీస్తు శిలువ యజ్ఞం వ్యర్థమైపోతుంది, దానివల్ల యూజే లేదు. అలాంటి యూజే లేనప్పుడు మేము ప్రకటించే సువార్త కూడా పచ్చి అబద్ధమవుతుంది, మేమే పెద్ద అబద్ధికులం అయిపోతాం అన్న సత్యాన్ని పౌలు వారికి తెలియచేస్తున్నాడు. దేవుని బిడ్డలారా, కాబట్టి యేసుక్రీస్తు కృప ద్వారా పొందిన ఈ రక్షణ, యేసుక్రీస్తు కృప ద్వారా పొందిన ఈ నీతి, యేసుక్రీస్తు నందలి కృప విశ్వాసము ద్వారా కృప ద్వారా పొందినటువంటి ఈ భాగ్యాన్ని బట్టి నిత్యము కృతజ్ఞులమై ప్రభు కొరకు బ్రతికే భాగ్యం కృప తండ్రి నీకు నాకు మనకు దయచేను గాక. May God bless you all.